పేదల పొట్టు కొడుతున్న కమిషనర్ నాశనం అయిపోవాలి. పేదల పొట్టు కొడుతున్న కమిషనర్ వెంటనే, పేదల పొట్టు కొడుతున్న కమిషనర్ వెంటనే, పేదల పొట్టు కొడుతున్న కమిషనర్ వెంటనే, పేదలు పొట్టు కొడుతున్న కమిషనర్ వెంటనే, కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్న కమిషనర్ వెంటనే. ఏం మాట్లాడతారు? ఇది కరెక్ట్ కాదు. మీకు ఇన్ని రోజుల నుంచి చెప్తానే ఉన్నాం మేము. మేము ఏం చేసినా ఇట్లా ఉండక ఉండపా ఉంటేను మీరు ఇట్లా మా మీద కాదు వాళ్ళ మీద చెప్పుకోండి, పోయి ప్రజలకు చెప్పుకోండి. ఏం చేస్తున్నారు మీరు? పోలీసులు కనీసం మీరుండే ఇవన్నీ జరుగుతున్నాయి అన్నట్టుంది ఇప్పుడు వ్యవస్థకి. మీరు చట్టాన్ని కాపాడలేరా? న్యాయాన్ని రక్షించలేరా? కాదులేనా మీరు పేదల పట్ల అన్యాయం చేసేది ఏంది మీకు?
మాట్లాడండి, పద పద పదమ్మా, మాట్లాడండి. మిత్రులారా, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ముందు ఇవాళ ధర్నా చేయడానికి ప్రధానమైనటువంటి రీజన్ ఏంటంటే, పట్టణంలోని ఆర్డిటి హాస్పిటల్ ముందు ఉన్నటువంటి పేదవాళ్ళ తోపుడు బండ్లను ఇవాళ వందలాది పోలీసులు వచ్చి అక్కడ నుజ్జు నుజ్జు చేసి పగలగొట్టి తీసేయడం జరిగింది. దీనికి కమిషనర్ గారు ఎవిక్షన్ ఆర్డర్ చేయడం జరిగింది. ఇవాళ స్పష్టంగా కమిషనర్ గారిని నేను అడుగుతా ఉన్నా, మీరు పేదవాళ్ళ యొక్క ఆ యొక్క తోపుడు బండ్లని ఇవాళ పగలగొట్టాల్సినటువంటి అవసరం ఏముంది అని అడుగుతా ఉన్నా. నిజంగా ప్రైవేట్ స్థలాన్ని, కోట్ల విలువ చేసే ప్రైవేట్ స్థలాన్ని మీరు విడిపించడానికి కుట్రబన్ని పేదల్ని బలి చేసింది వాస్తవమా కాదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఇవాళ మిమ్మల్ని స్పష్టంగా సూటిగా ఇవాళ అడుగుతా ఉన్నా. ఇవాళ కమిషనర్, ఇవాళ నిజంగా నువ్వు ఆర్డిటి హాస్పిటల్ దగ్గర రద్దీ కోసం చేశావా? మాకు తెలియదా? ఇవాళ కమిషనర్ ఇవాళ స్పష్టంగా అడుగుతా ఉన్నా, నువ్వు ఆర్డిటి హాస్పిటల్లో నీళ్ళు ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. ఆర్డిటి హాస్పిటల్లో నువ్వు కరెంట్ కానీ వీధి లైట్లు కానీ వేసావా అని అడుగుతా ఉన్నా. ఆర్డిటి హాస్పిటల్లో ఈ మున్సిపాలిటీ నుంచి ఒక్క సేవా కార్యక్రమమైనా చేసావా అని అడుగుతా ఉన్నా. నీకు ఆర్డిటి హాస్పిటల్ పైన ఏ మాత్రము కమిషన్ అనేది శిల్ప సినిమా మాత్రమే. కమ్యూనిస్టులు ప్రతి ఆఫీస్లో ఉన్నారు. వామపక్ష అభిమానులు పోలీసుల్లో కానీ, మున్సిపల్ ఆఫీస్లో కానీ, రెవెన్యూ ఆఫీస్లో కానీ.
ప్రతి ఆఫీస్లో కూడా ఇవాళ వామపక్ష వాళ్ళు అభిమానులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు మాకు చెప్తారు, మాకు తెలుస్తాయి. మీరు చేసేటువంటి అవినీతి దందా ఎప్పటికప్పుడు బయటకు వస్తుంది, మరి మీది తెలుస్తుంది. తక్షణం ఎక్కడైతే మీరు ఆర్డిటి హాస్పిటల్ ముందర మీరు ఎక్కడైతే ఆ యొక్క తోపుడు బండ్లని బతుకునే వాళ్ళ మీద కడుపు కొట్టి పగలగొట్టి తీసేశారో వాటిని అక్కడే పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. మీరే చెప్పారు ప్రత్యామ్నాయం చూపిస్తానని. ఎప్పుడు ప్రత్యామ్నాయం చూపించకుండా రాత్రి రాత్రికి పోయి తెల్లారుజామున పగలగొట్టడానికి, అరెస్ట్ చేయడానికి వాళ్ళు ఏమన్నా వీధి రౌడీలా గూండాలా? రోడ్డు పైన బతికేటువంటి పేదవాళ్ళు. నువ్వు సమాధానం చెప్పు. నీవు తప్పు చేశావు కాబట్టి సిబ్బంది అంతా ఫోన్ చేసినా కూడా ఇవాళ ఇక్కడికి రాకుండా తప్పుకొని తిరుగుతా ఉన్నావు. నువ్వు నిజంగా నీకు ధైర్యం ఉంటే, నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజంగా నిజాయితీగా పనిచేశానంటే ఈ మున్సిపల్ ఆఫీస్ కూడా మాకు సమాధానం చెప్పు. మా వాళ్ళకి ఎక్కడైతే నువ్వు వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపిస్తున్నావు తక్షణం ప్రత్యామ్నాయం చూపి, లేదంటే ఆ బండ్లన్నీ అక్కడే కూడా పెడతాం. ప్రైవేట్ ముడుపుల కోసం పేదవాళ్ళ జోలికి వస్తే ఖబర్దార్ కమ్యూనిస్ట్ పార్టీగా పేదవాళ్ళంతా కళ్యాణదుర్గంలో ఐక్యంగా ఉన్నారు, ఐక్యంగా పోరాటం చేస్తాం, మిమ్మల్ని వ్యతిరేకిస్తామని చెప్తూ తక్షణం కమిషనర్ రావాలని డిమాండ్ చేస్తూ ఉన్నా.
కమిషనర్ గారు వెంటనే, కమిషనర్ గారు వెంటనే.